హాయ్ అండి అందరికి. మీ ఇంట్లో కరివేపాకు ఎక్కువగా ఉన్నట్లయితే ఈ ఒక్క పౌడర్ ని చేసుకొని పెట్టుకోండి. మీరు ఈ పౌడర్ ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బ్రేక్ఫాస్ట్ ని లంచ్ ని ఈజీగా క్విక్ గా చేసేయచ్చు.
మీ
మరి చేయాలంటే ప్రాసెస్ ని చూడాలి కదండి, అయితే చూసేద్దాం పదండి.
కరివేపాకు రెమ్మల్ని ఒలుచుకొని నీట్గా వాటర్తో వాష్ చేసుకొని తడేమి లేకుండా ఆరబెట్టుకోవాలి.
నెక్స్ట్ ప్రాసెస్ లో కడాయి పెట్టుకొని వన్ కప్ శనగపప్పు, వన్ కప్ మినప్పప్పు, వన్ కప్ పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఏడెనిమిది మిరియాలు, కొద్దిగా జీలకర్ర, కాస్త మెంతులు వేసుకొని, చెప్పడం మర్చిపోయాను, కొద్దిగా ఇంగువను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మరి నిమ్మకాయ సైజ్ అంతా కాదులేండి,
కొంచెం అంటే కొంచెమే తీసుకోవాలి చింతపండుని. తర్వాత తడేమి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకుని మీ కారానికి తగినంత ఎండుమిర్చిని వేసుకోండి. నేనైతే ఏడెనిమిది వేసుకున్నాను.
ముందే మనం మిరియాలను వేసుకున్నాం కాబట్టి తగ్గించి వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్ లో కరివేపాకు వాడిపోయేంత వరకు వేపుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై అయితే సరిపోతుంది.
తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకొని, అది కాస్త చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మనకి సరిపడినంత ఉప్పు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలి. ఈ పౌడర్ మొత్తం చల్లారాక ఒక గ్లాస్ జార్లోకి తీసుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది.
దీన్ని వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది టేస్ట్.
అలాగే దీన్ని ఇంకోలాగా కూడా చేసుకోవచ్చు, పోపు వేసుకొని. అది కూడా చేసేద్దాం పదండి.
ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే పిరికిడన్ని పల్లీలు వేసుకోవాలి.
ఇది
కొంచెం ఫ్రై అయ్యాక ఉడికించుకున్న రైస్ ని వేసుకోవాలి. అదైనా పొడి పొడిలాడుతూ ఉండాలి.
అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న
పౌడర్ ని టూ స్పూన్స్, అలాగే మన టేస్ట్ కి తగినంత సాల్ట్ ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి.
అంతే, ఇక మన కరివేపాకు కారపొడి అన్నం అయితే రెడీ అయిపోయింది.
వేడివేడిగా ఉన్నప్పుడే ఒక బాయిల్డ్ ఎగ్ లేదా ఆమ్లెట్ లేదంటే ఆనియన్స్ తో తింటే ఇంకా టేస్ట్ మాత్రం చాలా కమ్మగా ఉంటుంది.
కరివేపాకు ఐకి, హెయిర్కి, డైజెషన్కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి కరివేపాకుని అస్సలు స్కిప్ చేయకుండా డైలీ తీసుకున్నా ఏం పర్వాలేదండి.
మీరు తప్పకుండా ట్రై చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.